అందరికీ నమస్కారం. మన పుట్టపర్తిలో మన ఆశ్రమం ఎలా ఉందో అని చాలామంది అనుకుంటుంటారు. అంటే మన గోరంట్లలో ఉన్నట్లే ఉందా, వేరే ఉందా అనేది అయితే అనుకుంటుంటారు. ఇప్పుడు మన ఆశ్రమం ఎలా ఉందనేది చూపిద్దాం. ఇది మెయిన్ బోర్డు అనమాట ఇక్కడ. అలాగే చూడండి పెద్ద గేటు, అంటే ఈ పెద్ద గేట్ ఇది. ఈ గేట్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఎవ్వరు లోపలికి వచ్చేయట్లేదు. ఇది చాలా చాలా బాగుందన్నమాట. అలాగే ఇదంతా సిమెంట్ రోడ్డు. ఈ రోడ్డు పక్కన రెండు వైపుల చెట్లు చాలా అందంగా ఉంటాయన్నమాట. చూడండి రాగి చెట్టు చాలా అందంగా ఉందన్నమాట. రాగి చెట్టు అయితే ఇక్కడ లొకేషన్ కానీ అట్లే ఉంది, ఎందుకంటే నిజంగా సాయిబాబు ఉన్నట్లే ఉంది ఇక్కడ. ప్రశాంతమైన నిలయం, ప్రశాంతంగా ఉండే మన ఆశ్రమం ఎలా ఉందో చూద్దాం పండి. ఇప్పుడైతే మన ఆశ్రమం దగ్గరికి వెళ్తున్నాము. ఈ సిమెంట్ రోడ్లో వెళ్తుంటే చాలా చాలా అందంగా ఉంది చూడు. రెండు వైపులు చెట్లు ఎంత ఆనందంగా ఉన్నాయంటే, యాప చెట్లు కావచ్చు, మనకు రకరకాల చెట్లు ఉన్నాయి. ఇక్కడంతా ఖాళీ స్థలం, బాగా చెట్లు ఉన్నాయి. ఎందుకంటే ప్రశాంతం నిలయం కదా, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడైతే మనకు సౌండ్ ఎక్కువ ఉండేది, ఇక్కడ ఏ సౌండ్ లేదు. చూడండి ఇది అల్లినేడు చెట్టు. ఇదంతా ఖాళీ స్థలంలో అవ్వాలైతే ప్రశాంతంగా చెట్ల కింద కూర్చోవచ్చు. వచ్చేసాం మన ఆశ్రమం ఇది. మన ఆశ్రమం లోపల ఎలా ఉందో తెలియదు కదా చాలా మందికి, ఇప్పుడైతే చూద్దాం. ఇదైతే బయట మన ఆశ్రమం అంతా ఇది. పైన ఒక అంతస్తు, కింద కింద పైన అంతా మనదే బిల్డింగ్లు అయితే. కాకపోతే ఎక్కడెక్కడ ఎవరెవరిని పెడుతున్నారు అనేది తెలియదు కదా. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే మన అవ్వలకు కానీ భద్రత, ఎందుకంటే ఎవరు లోపల రాకుండా ఏది బయటకు పోకుండా జాగ్రత్తగా ఉండాలన్నప్పుడు ఇవన్నీ కానీ భద్రతలు ఉన్నాయి. ఇదంతా చూడండి కాంపౌండ్. అవ్వలు ఎలా ఉంటుంది బెడ్లు అనేది చూపిద్దాం రండి. చూడండి ఇట్లుంటుంది అవ్వలు తాతలు పనుకునే బెడ్లు ఇవి. తర్వాత మన బాబా చూడండి ఎల్లో డ్రెస్లో రెడ్ డ్రెస్ చాలా బాగున్నాడు. అలాగే ఇక్కడ కానీ రాధాకృష్ణ మెయిన్ వాకిలికి చాలా అందంగా ఉన్నాడు చూడండి రాధాకృష్ణ కానీ. ఇక్కడైతే మనం పూజ చేసుకోవాలంటే అవ్వలు అయితే పూజలు చేస్తారు కదా, వాళ్ళ పూజా కార్యక్రమం. అలాగే ఇక్కడ ఇంకా బెడ్లు ఉన్నాయి. ఈ రూమ్లో కానీ మూడు బెడ్లు వేసినామన్నమాట. ఇలా ఉంటాయి. ఇది అయితే భోజనాలకు, మనమైతే భోజనం చేసే గవ్వతాతలకు వంట రూము, నీళ్ళు ఫిల్టరు, నీళ్ళు కానీ సొంతం బోరే ఉందన్నమాట. ఇంటికైతే బోరు నీళ్ళు.